పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. tenali మండలంలో జరిగిన వన‌మహోత్సవంలో ఆయన పాల్గొని మొక్కలు నాటారు.
tenali మండలం ఎరికలపూడి గ్రామంలో శుక్రవారం వన‌మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల పాల్గొని గ్రామంలో మొక్కలు నాటారు. స్థానిక ప్రజలు, అధికారులు, స్కూల్ విద్యార్థులతో కలిసి గ్రామంలోని పలు ప్రాంతాలతో పాటు ప్రాథమిక పాఠశాల ఆవరణలో వేప మొక్కలను మనోహర్ చేతుల మీదుగా నాటారు. కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు మనోహర్ చేతుల మీదుగా యూనిఫామ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చక్కటి వాతావరణంలో వన‌మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామని అన్నారు. మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించాలని సూచించారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన పేర్కొన్నారు. పచ్చదనం పెంపొందించాల్సిన బాధ్యత కేవలం ప్రభుత్వాలకే కాకుండా ప్రజలు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో 29% మాత్రమే ఫారెస్ట్ కవర్ ఉందని, పర్యావరణ పరిరక్షణ కోసం సకాలంలో వర్షాల కోసం మొక్కలు పెంచి సంరక్షించాల్సిన అవసరం ఉందన్నారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 2వ తేదీన నియోజకవర్గం మొత్తం మొక్కలు నాటే కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. tenaliలో యుద్ధ ప్రాతిపదికన 10,000 మొక్కలు నాటుతున్నట్లు మంత్రి మనోహర్ తెలియజేశారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పసుపులేటి సామ్రాజ్యం, పంచాయతీ పాలకవర్గ సభ్యులతో పాటు నాయకులు పసుపులేటి మురళీకృష్ణ, అన్నదాసు నాగేశ్వరరావు, చందు సుబ్బారావు, పఠాన్ ఖాసిం, బొంతా వెంకట సోమయ్య, ముళ్లపూడి శ్రీనివాసరావు, ఆలపాటి దుర్గారావు తదితర టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున వన‌మహోత్సవాలు జరుపుకోవడం చాలా మనందరం కూడా మనస్ఫూర్తిగా పాల్గొనాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంటుంది. ఎందుకంటే పచ్చదనం పెంచడం అనేది కేవలం ఒక ప్రభుత్వానికో, ఒక పంచాయతీకో, ఒక వ్యవస్థకో పరిమితం అవుతుంది అనుకోవడం కరెక్ట్ కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు వన‌మహోత్సవాలు జరిపి పచ్చదనం అనేది మనం పెంచాలి, దానికోసం అందరం ప్రయత్నించాలి, అందులో భాగస్వాములు అవ్వాలనే ఆలోచన ప్రతి గ్రామంలోనూ ఒక మంచి వాతావరణం వచ్చేటట్టు ఇది ఒక చిన్న ప్రయత్నం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సుమారు 29% మనకి పచ్చదనం, ఫారెస్ట్ కవర్ అంటారు అది, ఆ విధంగా పెంచడం మనం చూస్తూ వచ్చాం. దాన్ని ఇంకా మనం పెంచాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన ఉంటుంది. పూర్వీకులు మన చరిత్రలో మనందరం చూసాం ఏ విధంగా మన సంస్కృతిని నిలబెట్టడానికి కోసం వనభోజనాలు ఏర్పాటు చేసి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఎక్కడ చక్కటి నీడ ఉందో, ఎక్కడి మంచి పరిశుభ్రమైన వాతావరణం ఉందో, ఎక్కడ పచ్చదనం ఉందో అక్కడ సంతోషకరంగా ఆహ్లాదకరంగా అందరం కూర్చుని మాట్లాడుకునే విధంగా మనందరం కూడా ఒక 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 అడుగు ముందుకేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఈ రోజున ఎరుకలపూడి గ్రామంలో ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగానికి, సర్పంచ్ గారికి, రాజకీయ నాయకులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో tenali మండలంలో ఒక యుద్ధ ప్రాతిపదికన సుమారు 10,000 మొక్కలు నాటే విధంగా ఒక కార్యక్రమం రూపొందిస్తున్నాం. అదేవిధంగా 2వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా tenali పట్టణంలో ఇతర గ్రామాల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమం, అక్కడ ఉన్న పచ్చటి వాతావరణాన్ని ఇంకా మెరుగుపరిచే విధంగా అందరం కూడా కృషి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆహ్వానించినందుకు నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. చక్కటి మొక్కలు నాటాం, వేప మొక్కలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో అన్ని రకాల మొక్కలు కూడా తీసుకొచ్చి మన ప్రాంతంలో పూర్తి స్థాయిలో మొక్కలు నాటే కార్యక్రమం తప్పకుండా tenali నియోజకవర్గంలో ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం చేయాల్సిన కార్యక్రమం ఒక ఎత్తు అయితే, సామాజిక బాధ్యతగా మనందరం కూడా దాంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.